ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు 2024 సంవత్సరం మే నెల 15వ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర వైశాఖ శుద్ధ అష్టమి, సౌమ్యవాసరే బుధవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 1:24 అయింది. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట పునశ్చరణ పాట సంఖ్య 311. ఈరోజు 311వ రోజు 311వ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. శ్రీ కంచెర్ల గోపన్న రామదాసు విరచిత శ్రీ దాశరథి శతక పద్యములను పాడుకుంటున్న పరంపరలో భాగంగా ఈరోజు 30వ రోజు 59వ పద్యాన్ని 60వ పద్యాన్ని పాడుకొని వాటి తాత్పర్యములను తెలుసుకొని ఆనందిద్దాం. 59వ పద్యం. ఇతడు దురాత్ముడంచు జనులెన్నగ నారడిగొంటి నేనే పో పతితుడనంటిపో పతిత పావనమూర్తివి నీవు గల్గా నేనితరుల వేడనంటి నిహమిచ్చిన నిమ్ము పరంబొసంగుమీ యతులిత రామనామ మీ యతులిత రామనామ మధురాక్షర పాళి నిరంతరంబు హృద్గతమని నమ్మి కొల్చెదను దాశరథీ కరుణాపయోనిధి. ఆ ఈ 59వ పద్యానికి తాత్పర్యం ఇలా ఉన్నది. దశరథరామ, నేను దుష్ట మనస్సు గలవాడనని జనుల చేత నిందించబడితిని. నేను పతితుడనని నాయంతట నేనే నీతో చెప్పుకొనియుంటిని. పతితులను పావనులను చేయుటకు నీ ఉండగా పతితుడనైన నేను నిన్నే వేడెదను, కానీ మరి ఒకరిని వేడనని చెప్పి తిని. ఇక నీవే ఒకడవు స్వామివి, నీవే ఇహమిచ్చినను ఇవ్వవలెను, పరమిచ్చినను ఇవ్వవలెను. నేను మాత్రం రామా అను రెండు అక్షరములను నిలుపుకొని కొలుచుకుంటాను. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఇప్పుడు 60వ పద్యాన్ని పాడుకొని దాని తాత్పర్యములను తెలుసుకొని ఆనందిద్దాం. అంచితమైన నీదు కరుణామృత సారమునాదుపైని ప్రోక్షించిన జాలు దాన నిరసించెద నాదురితంబులెల్ల దూరించెద వైరివర్గ మెడలించెద గోర్కుల నీదు బంటునై దంచెద గాలకింకరుల దాశరథి కరుణాపయోనిధి. ఇప్పుడు ఈ 60వ పద్యానికి తాత్పర్యములను తెలుసుకుందాం. ఓ దశరథరామ, ఉప్పితమైన నీ దయామూర్త సారాన్ని నా మీద చల్లితే చాలు, నీ అమృతం వంటి దయను ప్రసరించితే చాలు, దాని చేత నా పాపాలను పోగొట్టుకొని అంతఃశత్రువులైన ఇంద్రియాలను చిక్కబట్టి రాగద్వేషాలను వదిలి నీ దాసుడనై యమకింకరులు వచ్చిరేని వారిని తరిమి కొట్టెదను. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఈ మహత్తరమైన పద్యాలను పాడుకుంటూ మనం ఆనందిస్తూ ఉన్నాము. తిరిగి మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.